హాయ్ అండి, అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఆల్రెడీ బిగిన్ అయిపోయాయి కదా. ఇంకా ఈరోజు అయితే మాత్రము ఉదయం లేవంగానే మామూలుగా చాలామంది తలకు ఇలాగా టవల్ కట్టుకొని పని చేయకూడదు అని అంటూ ఉంటారు. నాకేమో టవల్ కట్టుకుంటేనే తడి అంతా పీల్చుకుంటుంది, ఆ తర్వాత క్లిప్పు పెట్టుకోవాలని చెప్పేసి కాసేపు కట్టుకొని ఇలాగ పనిచేస్తూ ఉంటానండి. ఇంకా ఒక సైడుకు మాత్రం కాఫీ పాలు పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ స్టాండ్కి కొండలన్నీ పోయినాయి, కానీ ఇలాంటి మోడల్ అయితే రావట్లేదండి. కొంచెం చిన్నగా ఉన్నాయి, లేదంటే మామూలుగా ఇనుపవి వస్తూ ఉన్నాయన్నమాట. సరే, ఏమైనా మీకు తెలిస్తే ఎలాంటిది కొనుక్కోవాలనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి స్టాండ్ కావాలన్నమాట. అలాగే చాలామంది ఇండ్లు క్లీనింగ్ కూడా అయిపోజేసుకొని ఉంటారు. నేనైతే చాలా వెనుకబడిపోయానండి. మేమేంటంటే గాన మామూలుగా పూర్వకాలం ఏంటంటే అమావాస్య, పెత్తర్ల అమావాస్య అయిపోయిన తర్వాత ఇండ్లు క్లీనింగ్ చేసుకోవాలని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే నవరాత్రులకి ముందే ఇండ్లు క్లీన్ అంతా చేసుకున్న తర్వాత పూజలు చేసుకునే వాళ్ళు చక్కగా అమ్మవారికి రోజు ఒక ప్రసాదం పెట్టేసుకొని పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎంతమంది చేస్తూ ఉన్నారండి? నేనైతే ఏమీ చేయట్లేదండి. ఓకే, మామూలుగా రోజు యథాప్రకారంగా పూజ చేస్తామో అలాగనే చేస్తూ ఉన్నానండి. ఇంకా ఆ తర్వాత దగ్గు అయితే అస్సలు తగ్గట్లేదండి. వేడి నీళ్ళు తాగుతున్నాను, తిరునాలిక పెట్టించుకుంటున్నాను, కానీ తగ్గట్లేదు. మరి ఏం చేయాలో నాకైతే అర్థమవుతలేదండి. సరే, కాఫీ చేసేసాను, అత్తయ్యకి ఇద్దాము. ఈరోజైతే నవరాత్రుల మొదటి రోజండి. ఇల్లు క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి ఉదయాన్నే కొంచెం తొందరగానే లేచానండి. ఎప్పుడైనా ఎవరైనా అంతే కదండి, ఇంట్లో పనులు ఉన్నాయి అంటే కొంచెం తొందరగా లేస్తూ ఉంటాం కదా. ఇంకా అత్తయ్య కాఫీ ఇచ్చేసి ఆ తర్వాత పూజ అయితే ఇలాగ చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నాను. గులాబీ పూలు కూడా బాగా వస్తున్నాయి. వాటితో పాటుగా నాటు చామంతులు కూడా భలే వస్తున్నాయండి. మొన్న ఒక వీడియోలో కొంతమంది ఈ చామంతులు ఎక్కడ దొరుకుతున్నాయని అంటూ ఉన్నారండి. మామూలుగా నంద్యాలలో బస్టాండ్లో బాగా దొరుకుతూ ఉన్నాయండి, హోల్సేల్గా అమ్ముతారనమాట. నేను ఎప్పుడు పోయినా అక్కడ ఒక 100 రూపాయలు 200 అలాగా తెచ్చుకుంటూ ఉంటాను. మా ఇంటి దగ్గర కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. ఇంకా పూజ అయితే ఇలాగా చేసుకున్నాను.
ఇంకా ఇవాల్టి వీడియో ఏంటంటే గాన మన ఇంట్లో మనకు పనులు, పండగ ముందర పనులు ఎలా చేసుకోవాలి, జిడ్డు పట్టిన వాటిని కూడా ఎలా వదిలించుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇలాంటి పనులు ఉన్నప్పుడు అందరము చేసుకునేది ఏం చేసుకుంటాము, బొరుగులో అటుకులో ఉప్మానో చేసుకుంటాం కదండి. అలాగనే నేను కూడా అలాగనే చేసుకుంటూ ఉన్నానండి, ఉప్మా చేస్తూ ఉన్నానన్నమాట. మా ఇంట్లో అయితే బొంబాయి రవ్వ ఉప్మా అస్సలు ఇష్టపడరండి. బియ్యపు రవ్వన్నా గోధుమ రవ్వతోనన్నా చేస్తే చాలా బాగా ఇష్టపడతారనమాట. ఈరోజు ఓన్లీ గోధుమ రవ్వతోనే చేస్తూ ఉన్నాను. అయితే టమాటా పండ్లు మొన్న మా వారు తీసుకొని వచ్చారు. ప్రతి టమాటా పండుకి మచ్చలు మచ్చలు ఉన్నాయండి. అవి కొంచెం కాస్ట్ తక్కువనే తీసుకొని వచ్చారు, కానీ అన్నీ పుచ్చిపోయినాయండి. అంటే లోపల పురుగు అలాగా మెత్తగా అట్లాగా వచ్చాయన్నమాట. ఈసారి ఏం చేశారంటే మచ్చలేని టమాటా పండ్లు తీసుకొని వచ్చారు. ఇవి కిలో వచ్చేసి 100 రూపాయలు ఏమో అన్నారండి. ఇంకా సరే ఒక 2 టమాటా పండ్లు తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలు, ఆనియన్స్ కట్ చేసేసుకొని ఇలాగా తగినంత ఆయిల్ వేసేసి అన్నీ వేయించుకుంటూ ఉన్నానండి. ఉప్మా అందరికీ వచ్చు. సో మావి డైలీ రొటీన్ బ్లాగ్స్ కాబట్టి మేము ఏమేమి చేసుకుంటున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాము. ఇంకా ఉప్మా రవ్వ అంటే కొంతమంది ఎవ్వబుడ్డలు అంటే గోధుమలతో ఇసిరించుకొని ఉప్మా రవ్వ చేసుకుంటారు. మేమైతే మామూలుగా ఇది కొన్న గోధుమ రవ్వనేనండి, లక్ష్మీ రవ్వ అని అమ్ముతూ ఉంటారు చూడండి, అది తీసుకున్నాను అనమాట. అయితే ఈసారి కొంచెం లావుగా వచ్చిందండి, నాకు అంత బాగా నచ్చలేదండి. అయితే ఇప్పుడు మొత్తం పోపంతా వేగిన తర్వాత ఇలాగ ఎసురు పోసేస్తూ ఉన్నాను. మా ఇంట్లో ఉప్మా చాలా బాగా ఇష్టంగా తింటారండి. మధ్యాహ్నం అయితే ఉప్మా మిగిలితే పెరిగేసుకొని తింటారు. సాయంత్రం అయితే కొంచెం వెచ్చగా చేసేసుకొని అది కూడా మాడగొట్టుకొని చేసుకుంటారండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఎసురు పోసేసి దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసేసి తగినంత ఉప్పు వేసేసి ఇలాగ ఉడికిచ్చామనుకో ఫ్లేవర్ భలే బాగా వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగ రవ్వ పోసేస్తూ ఉన్నాను. ఇంకా రవ్వ పోసేసిన తర్వాత కొంచెం సేపు అలాగా కలియబెట్టి మూత పెట్టేస్తే సరిపోతుందండి, ఉప్మా రెడీ అయినట్టే అనమాట. ఇంకా ఇలాగ అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి వేసామనుకో టేస్ట్ భలే బాగుంటుందండి. ఒకసారి ఇలాగ కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఉప్మా మామూలుగా అంత నెయ్యితో చెయ్యలేము. లాస్ట్లో కొంచెం ఇలాగ వేసేసి మూత పెట్టేసామనుకో పెట్టుకునేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ అనేది భలే బాగా వస్తుందన్నమాట. ఇంకా చూడండి ఉప్మా రెడీ అయిపోయింది. మేమైతే కొంచెం పొడి పొడిగానే చేసుకుంటాము. ఇంకా నిన్నటిది కొంచెం పప్పు రసం వండిందండి. ఇంకా అందులో వేరే ఊరు నుంచి మాత్రం వేరే ఆంటీని పిలిపించుకున్నాను. ఇద్దరం కలిసి చేసుకుంటే బాగుంటుంది బూజులు కొట్టడం అని చెప్పేసి వేరే ఆంటీని పిలిపించుకున్నానండి. నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత బూజులైతే నేను లోపల అంటే ఇక్కడ సీలింగ్ దగ్గర కొంచెం ఎట్లా అంటే ఎట్లాగనే బూజు కొడితే పోతుంది అని చెప్పేసి హాల్ మాత్రం నేను కొట్టుకుంటానండి బూజు. ఇంకా బూజు పొరక మాత్రం ఈసారి చాలా బాగా మంచిది తెచ్చుకున్నానండి. ఎప్పుడూ మామూలుగా ఇట్లా నట్టు సిస్టమ్ లెక్క తిప్పే కాడ తుప్పు పట్టడము ఇరగడము అలాగా ఉంటుందని చెప్పేసి నేను ఇలాగ క్లిప్పు సిస్టమ్ తెచ్చుకున్నానండి. ఇది వచ్చేసి 250 రూపాయలు పడిందనమాట. చాలా పొడవుగా ఉంది. ఎంత మనకు స్లాబ్ ఎంత పై ఎత్తులో ఉన్నా కూడా మనకు అందుతుందండి. అలాంటి బూజు పొరకని తెప్పించుకున్నాను అనమాట. ఇంకా హాల్ మాత్రం మొత్తం నేనే కొట్టుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్యాన్లకి ఏంటంటే అప్పుడప్పుడు మాత్రమే తీసుకొని కడుగుతూ ఉంటానండి. ఎందుకంటే ఇది చాలా పని అనమాట. నట్టు తీయాలి, అన్నీ కడగాలి, మళ్ళీ లోపల బోల్ట్ కొంచెం లూజ్ అయినా కూడా గడగడగడ శబ్దం వస్తుందన్నమాట. కాబట్టి నేను ఎప్పుడు అవి మాసినాయి అంటే అప్పుడు మాత్రమే తీసేసి అలాగా ఫ్యాన్లను కడిగి పెడుతూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే మొత్తము హాల్ మొత్తం బూజు కొట్టేశానండి. మామూలుగా సంక్రాంతి కంటే మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకుంటామండి. ఎందుకంటే పెద్దల పండగ కదా. దసరాకు ఓన్లీ మెయిన్ మెయిన్గా మాత్రమే బూజులు కొట్టుకొని కిటికీలు తుడుచుకొని కొన్ని గూళ్ళను మాత్రమే కదిలిస్తానండి. మనం నిత్యం ఎప్పుడు వాడేటటువంటి గూళ్ళల్లో ఎక్కువగా డస్ట్ ఉంటుందని చెప్పేసి వాటిని మాత్రమే కదిలిచ్చి నీట్గా క్లీన్ చేసుకుంటాను. అయితే స్టీల్ స్టాండ్ ఇది చూసారు కదండి, వంటగదిలో ఉందన్నమాట. ఇది మనకు జిడ్డు పట్టి ఉంటుంది. ఆ జిడ్డు పోవాలంటే మనము ఫస్ట్ ఏం చేయాలంటే వెనిగర్ తీసుకోవాలండి. ఆ వెనిగర్తో ఇలాగ స్టీల్ స్టాండ్లు కానీ ఇనుప స్టాండ్లు కానీ మనము ఇలాగ తుడిచామనుకో వెనిగర్ వేసేసి చాలా బాగా క్లీన్ అవుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఒకవేళ ఎక్కడన్నా ఇనుప వాటి మీద స్టిక్కర్స్ సగం అతుక్కొని అలాగా ఉంటాయి చూడండి, వాటికి కూడా మనం వెనిగర్ ఒక క్లాత్ మీద వేసేసి ఆ స్టిక్కర్ మీద కొంచెం అలాగా నానబెట్టి ఇలాగ పీక్తే వస్తుందండి, నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. మనకు వెనిగర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే ఈ సీసాలు కొంచెం రేటు ఉంటాయన్నమాట. నేను మామూలుగా ప్లాస్టిక్ బాటిల్లో ఉన్నటువంటి వెనిగర్ తెప్పించుకుంటానండి liquids చేసుకోవటానికి, బాత్రూమ్లు క్లీన్ చేసుకోవటానికి. మన ఛానల్లో చాలా చాలా liquids చూపించానండి, వాటికి మాత్రము మామూలు వెనిగర్ తెప్పించుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడైతే స్టాండ్ని మొత్తం ఇలాగా క్లీన్ చేస్తూ ఉన్నాను. వీటి లింక్స్ మీకు కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. నాకైతే చాలా బాగా ఉపయోగపడ్డాయండి. ఇదేంటంటే కానీ మామూలుగా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అనమాట ఇనుప స్టాండ్. కానీ నేనేంటంటే పప్పుల పొడి, మామిడికాయ కారం అలాగ పెట్టుకుంటూ ఉంటాను. టోటల్గా రెండు అయితే నీట్గా తుడిచేసానండి. మనము ఈ పనులన్నీ ఒక స్టెప్ బై స్టెప్గా చేసుకుంటేనే మేలండి. ఇంకా ఆ తర్వాత లిక్విడ్ తయారు చేసుకుంటూ ఉన్నాను. ఒక కప్పు వంట సోడా అంటే సోలా పొడి వేసేసాను. అలాగే ముక్కాలు కప్పు వచ్చేసి విమ్ లిక్విడ్ వేసేసాను. అలాగే ఒక కప్పు వచ్చేసి వెనిగర్ వేస్తూ ఉన్నానండి. ఇలాగా మనకు వెనిగర్ ఒరిజినలా కాదా లేదా అని తెలుసుకోవాలి అంటే మనము వంట సోడా మీద వెనిగర్ పొయ్యంగానే ఇట్లాగా పొంగుతుందండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్ అనమాట, అది బాగా పనిచేస్తుంది. అలాంటి వెనిగర్ బాటిల్నే మనం తెచ్చుకోవాలండి. ఒక్కొక్కసారి డేట్ అయిపోతే మాత్రము మనము పోసేసామనుకో అసలు పొంగదండి, ఒకే సాఫీగా ఉంటుందన్నమాట పొంగకుండా. ఇట్లాగా పొంగితే చాలా బాగా పనిచేసినట్టు. ఇంకా ఆ తర్వాత తగినన్ని నీళ్ళు, అంటే మనం ఒక గ్లాసు వంట సోడా తీసుకున్నాం కాబట్టి ఒక 6-7 గ్లాసుల నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇలాగ బాగా కలుపుకొని మనం ఏవి తుడుచుకోవాలో వాటికి సంబంధించి ఒక బౌల్లో ఇలాగ కొంచెంగా వేసేసుకొని, నేనైతే ఒక వైట్ క్లాత్ని తీసేసుకొని ఇలాగా ప్లస్ బాక్స్ని అయితే తుడుస్తున్నానండి.
ఈ ప్లస్ బాక్స్ ఏంటంటే వంటగదిలో మామూలుగా ఫిల్టర్ దగ్గర ఉంటుందన్నమాట. ఇంకా వంటగదిలో ఏవి ఉన్నా కూడా జిడ్డు పట్టు ఉంటాయి కదండి, కాబట్టి అప్పుడప్పుడు మనం ఇలాగ తుడుచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా తుడుస్తూ ఉంటాను. అసలు ఎంత నీట్గా క్లీన్ అవుతుందంటే ఈ లిక్విడ్లో ముంచి అలాగ తుడిచామనుకో జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, కొత్త ప్లస్ బాక్స్ లెక్క వచ్చింది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తర్వాత ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అండి. నేను మామూలుగా వినాయక చవితికి చిన్న చిన్న పండుగలకు కూడా ఏవి తుడుచుకోకపోయినా వంటగది మాత్రం నీట్గా తుడుచుకుంటానండి. వెలుతురు ఉండాలి నాకు షూట్ చేసేటప్పుడు అని చెప్పేసి అక్కడ కిటికీ దగ్గర ఉన్నటువంటి మెస్ అయితేనేమి, ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అయితేనేమి ఇలాగా తుడుచుకుంటూ ఉంటాను. అందులో వంటగదిలో ఫ్యాన్ కూడా ఉంది కాబట్టి ఫ్యాన్ కూడా తుడుచుకుంటుంటానండి. కానీ ఈసారి మాత్రం చేయలేకపోయానండి. విపరీతంగా కాళ్ళ నొప్పులు అయితేనేమి, పెళ్లి పనుల మీద అక్క కూతురుది పెళ్లి జరిగింది కదండి. సో అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ అసలు చాలా నెగ్లిజెన్స్ చేశాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొత్తము ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అంతా జిడ్డు పట్టిపోయి, అవతల మెస్సు కూడా జిడ్డు పట్టిపోయి మొత్తం చిట్టిందండి. వంటగదిలో ఉన్నటువంటి కబ్బోర్డ్స్లకి మనం వేసినప్పుడు మొత్తం చిడతా చిడతా వచ్చిందనమాట. సరే, ఇంకా ఇది కూడా క్లీన్ చేసుకుంటే మనకు ఈ పండగ కన్నా క్లీన్ చేసుకోవాలి కదండి. మనకు మామూలుగా పెద్దలు ఊకే చెప్పలేదు, పండగలు వచ్చినప్పుడు మాత్రమన్నా క్లీన్ చేసుకుంటారని చెప్పేసి ఇలాగ పెట్టారేమో అని అనిపించింది. సరే, ఇది కడగటం నా వల్ల కాదని చెప్పేసి మామూలుగా ఎలక్ట్రీషియన్ అన్నని పిలిపించానండి. ఇక్కడ చూడండి ఎంత జిడ్డు జిడ్డు అయిందో. అడ్జస్టెడ్ ఫ్యాన్లు కూడా అప్పుడప్పుడు మనము నీట్గా కడుక్కుంటుండాలండి, లేకపోతే గోడలకంతా చెడుతూ ఉంటుందన్నమాట. ఈ బంక ఎలా ఉంటుందంటే ఇట్లా మనం ఎంత రుద్దినా కూడా వదిలించుకోలేమండి, అలాంటి బంక అనమాట. అందులో రోజు చపాతీలు రొట్టెలు చేస్తూనే ఉన్నాము. ఇలాగా మెయిన్గా ఇది పొగ ఏ దానికి వస్తుందంటే చపాతీ చేసినప్పుడు పొగ ఎక్కువగా వస్తుందండి, దానికే సగం జిడ్డు పట్టిపోయి ఉంటుంది అనమాట. రొట్టెకంత రాదండి జొన్న రొట్టెలకి. సరే, ఇంకా నీట్గా కడుక్కొని రన్నా అని చెప్పేసి ఇచ్చేసాను. మరుసటి రోజే తీసుకొని వచ్చారండి. అయితే అన్న వాళ్ళు ఏం చేశారంటే ఓన్లీ ఫ్యాన్ రెక్కల్ని మాత్రమే నీట్గా తుడిచారు. ఆ తర్వాత ముందు పార్ట్ గ్రిల్ని తుడిచారు. వెనక్కి ఇలా గుబ్బ ఉంటుంది కదా, అది కడిగితే లోపల ఏమైనా దెబ్బతింటాదో ఏమో అని చెప్పేసి దాన్ని అయితే కడగలేదండి, అలాగనే తీసుకొని వచ్చారు. సరే, మన దగ్గర లిక్విడ్ ఉంది కదా, దాంట్లోకి నీళ్లు పోకుండా ఇలాగా నీట్గా కడిగేసుకుందామని చెప్పేసి ఒక బౌల్లో మనం ఇప్పుడు లిక్విడ్ కలుపుకున్నాం కదా, అది కాస్త కొంచెం ఒక బౌల్లో వేసేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని ఈ విధంగా డిప్ చేసేసి ఇలాగ మొత్తం అంతా చుట్టూరు పట్టిస్తూ ఉన్నానండి. కొంచెం మనకు నానాలన్నమాట, అది నానితేనే ఆ జిడ్డు అనేది పోతుంది. మనకు దాంట్లోకి నీళ్లు పోకుండా చూసుకోవాలండి. దాంట్లోకి నీళ్లు పోతే మాత్రం ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ పనిచేయదని చెప్పాడు అన్న. సరే, ఇంకా బాగా నానబెట్టి ఆ తర్వాత గ్రీన్ పీచ్తో ఇలాగ రుద్దితే మొత్తం అంతా నీట్గా వచ్చేసిందండి. అంటే ఈ లిక్విడ్ ఏంటంటే ఎంత మొండి జిడ్డునైనా కూడా కదిలిస్తుందండి, అంత బాగా పనిచేస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇలాగ నీట్గా మొత్తం అనేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మనం క్లాత్తో తుడిస్తే సరిపోతుందండి. నేను మామూలుగా అనుకున్నాను ఎగ్జాస్టర్ ఫ్యాన్ ఇంత ముందు కంటే మేము బిగించినప్పుడు 450 650 అంతేనండి. ఇప్పుడు ఏంటంటే 1800 రూపాయలు అయిందండి అని చెప్పేసి మళ్ళీ ఇదే వాడదామా అనే ఉద్దేశంతోనే ఇలాగా చేశానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒకటి పాత క్లాత్ తీసేసుకొని ఈ విధంగా తుడుస్తూ ఉన్నాను. చూడండి అసలు జిడ్డు ఎంత బాగా పోయింది కదా. నీళ్ళు లోపలికి ఒక్క చుక్క పోకుండా చేశానండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. మనము ఎలక్ట్రిక్ సంబంధం ఏదైనా కూడా నీళ్లు పోకుండా ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవాలి. అయితే లోపల కూడా చాలా జిడ్డు పట్టి ఉన్నదండి. ఇక్కడ నట్ల దగ్గర కూడా ఎంత జిడ్డు పట్టిందంటే ఇంకా మామూలుగా మీకు అందరికీ తెలిసిందే కదండి, చాలా ఇళ్ళలో చూస్తూ ఉంటాం. కొందరి ఇళ్ళల్లో అయితే అసలు ఇట్లాగా కారుతూ ఉంటుందన్నమాట. టోటల్గా కొత్త ఫ్యాన్ లెక్క తయారైందండి. గమనించారా? అంత జిడ్డు ఎక్కడెక్కడ జిడ్డల్లా వదిలిపోయిందండి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, మనం మామూలుగా నేను ఒక ఆంటీని పిలిపించుకున్నాను బూజు కొట్టడానికి అని చెప్పాను కదా. అయితే ఆంటీ మొత్తం బూజులంతా 3 బెడ్రూములు ఆ పైన కింద అంతా బూజులు దులిపేసుకొని వచ్చింది. ఇంకా ఆ తర్వాత నేను ఏం చేస్తున్నానంటే మామూలుగా మా బెడ్రూమ్లో 3 సైడ్స్కి క్రీమ్ కలర్ వేయించుకున్నాము. ఇంకా ఒక సైడ్కి మాత్రం పర్పుల్ కలరు, అలాగే అత్తయ్య రూమ్లో మాత్రము పింక్, ఇంకా మా మరిది గారి రూమ్లో మాత్రం గ్రీన్ అలాగా వేయించుకున్నాం కదా. ఈ థిక్ కలర్స్ మీద ఏంటంటే డస్ట్ బాగా కనపడుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఇలాంటి స్టిక్తో మనం మొత్తం అనేసామనుకో కొత్త రూమ్ లెక్క అయిపోతుందండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ స్టిక్ కావాలి అనుకుంటే లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ మొత్తం అనేస్తూ ఉన్నాను. మనము సెల్ఫీ తీసుకున్నప్పుడు వీడియో ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అని 10 సార్లు చూసుకోవాల్సింది వస్తుందండి. ఎవరైనా వీడియో తీస్తుంటే అంత అనిపించదు, కానీ సెల్ఫీ వీడియోస్ మాత్రం చాలా కష్టం అండి. ఒక్కొక్కసారి హీట్ అయినప్పుడు వీడియోస్ కూడా ఆఫ్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మొత్తము ఇలాగ గోడ మీద ఉన్న డస్ట్ అంతా ఇలాగ అనేసి చూపిస్తూ ఉన్నాను చూడండి ఎంత వచ్చిందో. ఇంకా ఆ తర్వాత వంటగదిలో ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వల్ల జిడ్డు పట్టిపోయిందని అన్నాను కదా. సో ఆ జిడ్డును మొత్తం మనం కదిలించాలి అంటే ఈ స్టిక్కు మామూలుగా
మనం తీసుకున్న లిక్విడ్లో
అంతా డిప్ చేసేసి ఒక క్లాత్ లాగా ఉంటుంది కదండి, మైక్రో ఫ్యాబ్రిక్ క్లాత్ ఉంటుందన్నమాట. సో ఆ క్లాత్ని అంతా డిప్ చేసేసి ఈ విధంగా మొత్తం అంతా పట్టిస్తూ ఉన్నాను. మనకు ఏదైనా కూడా బాగా నానితే తొందరగా వస్తుందండి, కాబట్టి మొత్తం అంతా పట్టించాను. ఇంకా ఆ తర్వాత ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ కాడ ఈ గూడు చూడండి ఎంత జిడ్డు పట్టిపోయిందంటే అసలు నాకు విరక్తి పుట్టిపోయిందండి. ఈ ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వద్దు ఏమొద్దు తండ్రో బాబోయ్ చిమ్నీ కావాలి అనిపించిందండి. కానీ నాకెందుకో మనసు ఒప్పి సావదండి చిమ్నీ తెచ్చుకోవాలంటే. సరే ఈసారి అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలనే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆ లిక్విడ్ని ఒక జగ్గులో వేసేసుకొని ఒక గ్రీన్ పీచుతో మొత్తం అంతా ఇలాగా మొత్తం అనేసి నానబెడుతూ ఉన్నానండి. మొత్తం నానబెడితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సరే ఏ దానికైనా మనం టైం కేటాయించాలి కదండి అని చెప్పేసి నానబెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇట్లా చుట్టూరు మొత్తం అంతా ఆ పీచుతోనే ఇలాగ మొత్తం అంటూ ఉన్నాను. అప్పుడు నీట్గా పోయిందండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి ఈ ఫ్యాన్ దగ్గర ఉన్నటువంటి గూట్లో కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసాను. అసలు నానిన తర్వాత మనం క్లాత్తో ఇలాగ అంటే మొత్తం క్లాత్కి వచ్చేస్తుందండి, అంత బాగా పోతుందన్నమాట ఈ లిక్విడ్. చూసారా ఎంత నీట్గా అయింది కదా. ఈ పని మాకు కరెక్ట్గా ఒక అరగంట సరిపోయిందండి. ఏదైనా మనం మొదలు పెడితే అంత నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. చూడండి టోటల్గా ఈ వంటగదిలో ఉన్నటువంటి గోడ నీట్గా తయారైందండి. తల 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 మెరిచిపోతుందన్నమాట. అప్పుడు హ్యాపీ అనిపించింది. అవతల మెస్ కూడా ఎగ్జాస్టెడ్ ఫ్యాన్కి అవతలకి మెస్ ఉంటుంది కదా బల్లులు రాకుండా, ఆ మెస్ కూడా నీట్గా క్లీన్ చేశానండి. ఇదే లిక్విడ్లోనే నానబెట్టేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. టోటల్గా వంటగది అయితే మర్చిపోతుందండి. నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. మనము పండగలప్పుడు మామూలుగా ఎంతో ఖర్చు పెట్టి ఆ లిక్విడ్ అని ఈ లిక్విడ్ అని అలా కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలాగా నేను చూపించినట్టుగా మీరు తయారు చేసేసుకొని పండగ పనులంతా ఒక 5-10 రూపాయలలో అయిపోతుందండి. అంత ఈజీగా మనం చేసుకోవచ్చు. అక్కడ చూడండి వంటగది మెస్సుకు కూడా మనమేం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఒక బకెట్ నీళ్ళకి ఒక చిన్న గరిటె ఆ లిక్విడ్ వేసేసి నానబెట్టామనుకో ఎక్కడ జిడ్డైనా కదిలిపోతుంది. ఇంకా చూడండి వంటగది అంతా ఒకసారి ఇలాగా చూపిస్తూ ఉన్నాను. మనము ఎప్పుడైనా వంటగది బాగా నీట్గా ఉండాలండి. అప్పుడే మనకి ఎక్కడ బొద్దింకలు కానీ ఏవి ఉండవన్నమాట. ఇంకా ఆ తర్వాత రూమ్లోకి వచ్చానండి. ఇక్కడ ఇది ఒక స్టాండ్ తెప్పించుకున్నాను అనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు ఇది ఎక్కడ తెప్పించుకున్నావు అక్క ఏంటి అని అడుగుతూ ఉన్నారండి. ఇది కూడా లింక్ నేను ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మొత్తము ఈ స్టాండ్ సర్దుదామని చెప్పేసి ఫస్ట్లో చూడండి ఎలా ఉండిందో, పిచ్చి పిచ్చిగా వేసేసాము. ఆ తర్వాత నీట్గా ఇలాగ సర్దుకున్నానండి. మనం ఈ ఫోన్లు అవి మామూలుగా బాక్సులు ఉంటాయి చూడండి, ఆ బాక్సులలో ఇలాగ పెట్టేసి ఈ విధంగా సర్దుకున్నాను. సో ఎవరైనా ఇలాగనే చేస్తారని అనుకుంటున్నాను. పండగలు వస్తే ఎక్కడెక్కడ మూలలు ముక్కలంతా నీట్గా చేసుకుంటూ ఉంటాం కదండి. నేను ఎలా సర్దుకున్నాను, ఎలా క్లీన్ చేశాను అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఉదయము చద్దిపప్పు తిన్నామండి. ఇంకా సాయంత్రం బాగా ఆకలేస్తుందన్నమాట. పని చేస్తే ఏదైనా ఆకలి అవుతుంది కదండి అని చెప్పేసి కొంచెం దోసపిండి ఉండిందనమాట. సరే ఆ దోసపిండిలో మామూలుగా మా పెద్దక్క చెప్పిండిందండి, కొంచెం బొంబాయి రవ్వ వేసి పొంగనాలు వేసుకుంటే చాలా బాగుంటాయని చెప్పిండిందనమాట.
సరే, నేను తీసుకున్నటువంటి క్వాంటిటీకి ఒక 3 స్పూన్ల బొంబాయి రవ్వ వేసేసాను. అలాగే కొంచెం ఉప్పు వేసేసి బాగా కలియబెట్టానండి. ఇంకా ఆ తర్వాత వీటిలోకి పచ్చిమిర్చి ఇలాగా ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి అసలు కారం లేవన్నమాట. కాబట్టి ఒక 8 పచ్చిమిరపకాయలు తీసేసుకొని వాటిలో కొంచెం అల్లము, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టాను. ఇంకా ఆ తర్వాత మనము బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగితే చాలండి, బాగా నానిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు వీటిలో మనము కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అయితేనేమి, కరివేపాకు అయితేనేమి, ఆనియన్స్ అయితేనేమి, అలాగే మనం మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము, ఇంకా వాటితో పాటుగా మనము నానబెట్టుకుంటాం కదండి. పొంగనాలంటే కంపల్సరిగా శనగపప్పు నానబెట్టుకుంటాం కాబట్టి శనగపప్పు, అలాగే కొంచెం పసుపు వేసేసి ఈ విధంగా కలుపుతూ ఉన్నాను. ఇలాగా మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలండి, అప్పుడు మనకు పొంగనాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకా పొంగనాల కొలత, దోశ కొలత రెండు ఒకటే పోసుకుంటామండి. 2 రైస్ కుక్కర్ గ్లాసులు మామూలుగా నార్మల్ రైస్ పోసేసుకుంటాము. అలాగే 2 రైస్ కుక్కర్ గ్లాసులు ఇవి రేషన్ బియ్యం వేసేసుకుంటాము. మినపప్పు వచ్చేసి 1.5 పోసేసుకుంటాము. కొంచెం మెంతులు, కొంచెం శనగపప్పు వేసేసి బాగా నానబెట్టి దోసపిండి పట్టుకుంటామండి. అదే ఇలాగా ఊతప్పము, అలాగే పొంగనాలు, దోశలు ఇలాగ వేస్తూ ఉంటామన్నమాట. ఇంకా పెన్నం సీజనింగ్ అంటే మీకు అందరికీ తెలిసిందే కదండి. సో నేనైతే ఎప్పుడైనా కూడా పెన్నం అంటే మనము మామూలుగా స్టవ్ మీద ఇలాంటి ఒక పాతది ప్లేట్ పెట్టేసి వాటి మీద పొంగనాలు పెన్నం పెట్టేసుకుంటాను. ఇంకా ఆయిల్ పట్టించేసి బాగా పొగలు వచ్చేంత వరకు రానిస్తానండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలాగ పొంగనాలు వేస్తానన్నమాట. అసలు ఇలా చేస్తే ఏ నాన్ స్టిక్ పెన్నాలు కూడా పనికిరావండి, అంత ఈజీగా లేస్తాయండి పొంగనాలు. చూడండి, మీరే చూసారు కదా, జస్ట్ ఒక స్పూన్తో అలాగ తిప్పితే తిరుగుతూ ఉన్నాయి. కానీ బొంబాయి రవ్వ వేయటం వల్ల పొంగనాలు చాలా క్రిస్పీగా, లోపల స్మూత్గా భలే వచ్చాయండి. నాకైతే భలే నచ్చింది అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టోటల్గా పొంగనాలు అయితే అన్నీ చేసేసానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి చూపిస్తూ ఉన్నాను, లోపల పొరలు పొరలుగా బాగా వచ్చాయన్నమాట. ఇంకా పొంగనాలు అన్నీ చేసిన తర్వాత వీటిలోకి మామూలుగా కొంచెం చట్నీ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అదే పెన్నంలోనే ఒక 2-3 వంకాయలు ఉన్నాయండి, అలాగే 2 టమాటా పళ్ళు ఉన్నాయన్నమాట. సరే, ఇంకా అదే పెన్నంలోనే కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగా వంకాయలు మనకు మామూలుగా ఏంటంటే పోలూరు వంకాయలు కొంచెం లావుగా ఉంటాయి కదా అని చెప్పేసి ఈ గుంతలలో ఈ వంకాయ పట్టదని చెప్పి ఇలాగ కట్ చేసి వేసేస్తూ ఉన్నాను. మామూలుగా మనకు చిన్న వంకాయలు వంకాయ బజ్జీలు చేసుకుంటాను చూడండి, అలాగే చిన్న వంకాయలు అయితే బాగా కాల్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను ఒక 4 పీసెస్ లాగా కట్ చేసి ఒక 2 వంకాయలను ఇలాగ వేసేసి ఆ తర్వాత ఒక గుంతలో ఒక ఆనియను, ఒక 2 గుంతలలో మాత్రము టమాటా పండ్లు ఇలాగ పెట్టేసి జస్ట్ మూత అలాగ పెట్టి తీసానండి. బాగా మగ్గిపోయినాయి అన్నమాట.
మనకు పొంగనాలు చేసినప్పుడు లాస్ట్లో కొంచెము అక్కడక్కడ గుంతలలో ఆయిల్ మిగిలిపోతుందండి. ఆ ఆయిల్ వేస్ట్ కాకుండా ఇలాగా వంకాయ అలాగే టమాటో పండు అలాగే ఆనియన్ ఈ విధంగా వేయించుకున్నాను. అలాగే వాటితో పాటుగా కొంచెం ఒక 4 దబ్బల చింతపండు, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను. ఇలాగా కొంచెం మనం వేయించుకుంటే బాగుంటుందండి. అప్పట్లో ఏంటంటే బొగ్గుల మీద వేసేసి మనము హ్యాపీగా వంకాయని కాల్చుకొని అలాగే ఎల్లిపాయని కాల్చుకొని అలాగా మనము రోటి పచ్చడి చేసుకునే వాళ్ళము. అసలు నాకు బాగా గుర్తుందండి, చిన్నప్పుడు ఎల్లిపాయలు బొగ్గుల మీద కాల్చుకొని తింటే ఎంత టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసి మనకు కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా వంకాయ మీద ఉన్నటువంటి పీలు అలాగే టమాటో పండు మీద ఉన్నటువంటి పీల్ ఇలాగా తీసేసాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి తగినంత ఉప్పు అలాగే తగినంత కారం వేసేసానండి. మీరు ఒకవేళ రోట్లో దంచుకుంటానంటే అలాగైనా దంచుకోవచ్చు. బాగా ఉడికిపోయింది కాబట్టి పప్పు గుత్తితో అంటే చాలండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా చివరిలో కొంచెం కొత్తిమీర అలాగే అప్పటికప్పుడు మనము ఆనియన్ ఇలాగ పచ్చి ఆనియన్ని కట్ చేసి వేసేస్తే తినేటప్పుడు భలే టేస్ట్ అండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు మొత్తం అంతా ఇలాగ కలిపేసి ఇంకా వీటికి కొంచెం పోపు పెడితే బాగుంటుందండి అని చెప్పేసి తగినంత ఆయిల్ వేసేసి ఇలాగా పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసేసి ఇంకా ఆ తర్వాత మనము చేసుకున్నటువంటి పచ్చడి అందులోనే వేసేసి ఒక్క తిప్పు అలాగా ఇలాగా కలబెట్టి మనం ఒక బౌల్లోకి తీసుకుంటే ఎక్సలెంట్ అండి ఈ పచ్చడి. అసలు ఎంతమందికి ఈ పచ్చడి తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది పండగ పనులు కంప్లీట్ చేశారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. మనము సరుకులు తెప్పించుకున్నప్పుడు సగానికి సగం ఖర్చు తగ్గుతుందండి. ఎందుకంటే లిక్విడ్ అసలు చాలా బాగా పనిచేస్తుందండి. కొలిన్ ప్లేస్లో అయితేనేమి, ఇలాంటి జిడ్డు వాటికైతేనేమి మనం బయట కొనుక్కోకుండా ఇలాగా తయారు చేసుకోండి. ఇంకా ఆ తర్వాత పొంగనాలలో నేను చెప్పినటువంటి టిప్పు పాటించండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే రోటి పచ్చడి అండి, సూపర్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.